హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Siddipet akka vlogs. ఈ రోజు అయితే నేను తుమ్మికూర అయితే మనము చాలా రేర్గా అయితే చేసుకుంటాం కదా, నేనైతే ఈ రోజు తుమ్మికూర అయితే చేసేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఫస్ట్ తుమ్మికూర చిన్న మంచిగా ఏరుకొని వాటిని అయితే కడిగి తుమ్మికూర పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి వేసాను. ఇంకా చింతపండు కూడా వేసి మూడు వేసి ఉడకబెట్టుకున్నా. పచ్చి చింతకాయలు అంటాం కదా, ఓనకాయలు చూపిద్దాం అనుకున్నాండి. అవైతే కొన్నే ఉండే, ఇందులో వేసేసాను, అది స్కిప్ చేశాను, ఓకేనా. ఇంకా మూడు వేసి ఉడకబెట్టిన. ఉడకబెట్టిన తర్వాత మంచిగా ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, మేమైతే దీన్ని పప్పు గుత్తి అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి వీడియో అంతా చూసినాక. ఇగో ఇలా మంచిగా రుబ్బుకోవాలి మెత్తగా. మెత్తగా రుబ్బుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేయాలి. ఒక రెండు చెంచాల నూనె అయితే పోసాను. ఒక రెండు ఆవాలు, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఎండు నాలుగు ఎండుమిర్చి, ఒక ఐదు వెల్లిపాయలు, ఇంకా శనగపప్పు అయితే నేను ముందుగా ఒక వన్ అవర్ ముందు నానబెట్టిన. నానబెట్టి అయితే ఇందులో వేసేసుకున్నాను. చూపెట్టమ్మా, ఇగో చూడండి, నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇగో ఎల్లిపాయలు, కరివేపాకు. ఇవి తెల్లగా కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ తెల్లగా కనిపించేవి శనగపప్పు. ముందు ఫస్ట్ నానబెట్టుకోవాలి, ఒక గంట ముందు నానబెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి వీటిని. ఇంకా ఇందులో కొంచెం
ఇంకా ఇందులో పప్పులు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేదాకా చిన్న మంట పెట్టి ఇలా చిన్న మంట మీదనైతే ఫ్రై చేయాలి. లేకపోతే పెద్దగా స్టవ్ ఆన్ చేసినాం అనుకో మొత్తం మాడిపోతాయి. చూసి అయితే చేసుకోవాలండి. ఇంకా ఇందులో నేను పసుపు కూడా వేసేసుకుంటున్నాను ఒక చెంచా. అదైతే మెత్తగా పేస్ట్ చేసి పక్కన అయితే పెట్టాను. ఇప్పుడు ఒక చెంచా అయితే నేను పసుపు వేసుకున్నాను. ఇలా పసుపు వేసేసుకొని మనం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేయాలండి. ఎందుకంటే ఇది తుమ్మి కూర కదా, కొంచెం వగరు వగరుగా ఉంటుంది. ఇంకా పసుపు వేస్తే ఇంకా కొంచెం వగరు అనిపిస్తుంది. అందుకే చిన్న మంట మీద కొంచెం చూసి పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే నేను
ఇగో నేనైతే ఇందులో ఇంగువ కూడా వేసేస్తున్నాను. మీకు లేకపోతే స్కిప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్, అది ఇష్టం. బాగా ఇంగువ కూడా వేస్తే చేదవుతుందండి, తగినంత చూసుకొని వేసుకోవాలి జాగ్రత్తగా, లేదంటే చేదైపోతుంది. చూడండి, ఇలా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. చూడగానే నోట్లో ఊరు మంచిగా ఊరిళ్ళు అయితే వస్తున్నాయి కదా. ఊరిళ్ళు అంటే అదేనండి, నోట్లో మంచిగా వాటర్ అయితే వచ్చేస్తుంది కదా.
ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి, తీసి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న తుమ్మికూరను చిన్న మంట మీదనైతే పెట్టాలి. ఎందుకంటే ఇది కొంచెం లూజ్గా ఉంది, కొంచెం మనకు దగ్గరికి కావాలంటే ఒక చిన్న మంట మీదనైతే ఇంకో కొద్దిసేపు అయితే ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పోపు చేసుకున్న పెట్టుకున్నవి ఇందులో అయితే వేసి మంచిగా కలపాలి. చాలా అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తుమ్మి కూర. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి ఊర్లలో అయితే బాయిల దగ్గర పొలాల దగ్గర దొరుకుతవి. మన సిటీలో అయితే ఇవి కొనుక్కోవాల్సిందే. ఇంకా మేమైతే ఇవి కొనుక్కొని అయితే వచ్చాము. ఇలా పోపు అంతా ఇందులో వేసేసుకొని మంచిగా కలపాలండి. ఒక్కసారి అయితే ఉప్పు టేస్ట్కు తగ్గట్టు చూసి వేసుకోండి. నేను అయితే ముందుగానే వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు చిన్న మంట మీద ఉడికించుకోవాలి.
దగ్గరికి అయిన తర్వాత చూడండి ఇలా అయితే చాలా బాగుంటుంది. ఎంత బాగా కనిపిస్తుంది కదండి చూడడానికి అయితే. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ తుమ్మి కూర. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా దీన్ని అయితే ఒక గిన్నెలో తీసేసుకొని అయితే పెట్టుకోవాలి. ఓకేనండి? చూడండి యమ్మీ యమ్మీ తుమ్మి కూర అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే, చాలా సింపుల్ అండి చేసుకోవడం అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు కూడా ట్రై చేయండి తుమ్మి కూర. ఊర్లో ఉన్న వాళ్ళకైతే పొలాల దగ్గర చాలా దొరుకుతుంది. ఇంకా మీ ఇక్కడ సిటీ కాబట్టి కొనుక్కోవాలి. మేమైతే ఇంత కొన్నామండి, ఇదైతే ఇంతే అయింది. ఓకేనా? సంవత్సరంకి ఒకసారన్నా తుమ్మి కూర తినాలట. అందుకోసం అయితే ఇక తుమ్మి కూర అయితే వండి దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత మేమైతే తింటాము. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా లైక్ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.